సాధారణంగా వేసవి సెలవులు వచ్చాయంటే ఏ తీర్థయాత్రలకో లేక చుట్టాల ఇండ్లకో వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. ఇంకా కొందరైతే వేసవి తాపం నుండి ఉపశమనం కోసం ఏ ఊటీకో లేక ఏ కొడైకెనాల్కో వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటారు. కానీ ఆ ఉపాధ్యాయులు మాత్రం అలా చేయలేదు. తమకు వచ్చిన సెలవులను పేద విద్యార్థుల కోసం కేటాయించాలని అనుకున్నారు. అసలు ఈ సెలవుల్లో పిల్లల కోసం ఏం చేద్దామని వారిలో వారు చర్చించుకున్నారు. పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్న పేద విద్యార్థులకు ఉచితంగా కోచింగ్ తరగతులు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. వారిలో కొందరు ఉచితంగా తరగతులను బోధించేందుకు ముందుకు వచ్చారు. ఇంకేముంది, అనుకున్నదే తడువుగా పాలిసెట్ రాస్తున్న విద్యార్థుల కోసం ప్రత్యేకంగా తరగతులను నిర్వహిస్తున్నారు.
ఇక్కడ మనకు పాలిసెట్ ఎంట్రన్స్లో వచ్చే సబ్జెక్ట్స్ ఏంటంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. మ్యాథ్స్ 60 మార్కులు ఉంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ 30 30 మార్కులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ కూడా మనకు మ్యాథ్స్ 60 మార్క్స్ కానీ 2 పీరియడ్లు కేటాయించడం జరిగింది. ఫిజిక్స్ ఒక పీరియడ్ మరియు కెమిస్ట్రీ ఒక పీరియడ్ కేటాయించడం జరిగింది.
ఆదిలాబాద్కు చెందిన ఆర్యవైశ్య ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో పాలిసెట్ ప్రవేశ పరీక్ష కోసం సిద్ధమవుతున్న విద్యార్థులకు పట్టణంలో ఉచిత శిక్షణ శిబిరం ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ పట్టణంలో నిర్వహిస్తున్న ఈ తరగతులకు ఆదిలాబాద్ పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా విద్యార్థులు తరలివస్తున్నారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల కోసం విడివిడిగా ప్రత్యేక తరగతులను నిర్వహిస్తున్నారు. వివిధ సబ్జెక్టుల్లో నిపుణులైన ఆర్యవైశ్య టీచర్స్ అసోసియేషన్కు చెందిన ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తరగతులు బోధిస్తున్నారు. గత 2 సంవత్సరాల నుండి విద్యార్థుల కోసం వీరు శిక్షణ శిబిరాన్ని నిర్వహిస్తున్నారు.
సక్రమంగా విద్యార్థులు కూడా హాజరవుతున్నారు. దీనికి తోడుగా మా టాటా ఉపాధ్యాయులు కొంత పారితోషికం కూడా ప్రకటించడం జరిగింది. గత సంవత్సరం ఒక విద్యార్థికి డిప్యూటీ ఈఓగా రిటైర్డ్ అయిన గాదె మధుకర్ సారు 10,000 రూపాయల పారితోషికం ఇచ్చాడండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఏఐ కోర్స్ ఉంది సార్, దాంట్లో మన పాలిసెట్ కోచింగ్ సెంటర్ నుంచి సెలెక్ట్ కావడం జరిగింది.
కేవలం శిక్షణా తరగతులను నిర్వహించడమే కాకుండా ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు పురస్కారాలను కూడా అందజేస్తున్నారు. గత సంవత్సరం నిర్వహించిన ఉచిత శిక్షణ శిబిరంలో శిక్షణ పొందిన విద్యార్థులు ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో ప్రవేశం కూడా పొందారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలోని నిరుపేద విద్యార్థులకు మెరుగైన విద్య అందించాలన్న ఉద్దేశంతోనే ఇలా తాము ఉచిత శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నామని, రానున్న రోజుల్లో కూడా దీన్ని కొనసాగిస్తామని నిర్వాహకులు పేర్కొంటున్నారు.
3 సంవత్సరాల డిప్లొమా కోర్స్ చేయడం వల్ల భవిష్యత్తులో వాళ్ళకు చదువుకునే స్తోమత లేకపోయినా బయట కానీ, ప్రభుత్వ రంగంలో కానీ, ప్రైవేట్ సెక్టార్లో కానీ చిన్నపాటి ఉద్యోగం చేసుకొని తన జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక సులభమైన మార్గం విద్యార్థులకు. బీద విద్యార్థులు ప్రత్యేకంగా దీనికి ఖర్చు చాలా తక్కువ ఉంటుంది. అన్నీ కూడా గవర్నమెంట్ కాలేజీలలో దాదాపు హాస్టల్ ఫెసిలిటీసు ఎక్కువగా ఉన్నాయి. దాంట్లో మేనేజ్మెంట్ హాస్టల్ ఉండి వాళ్ళకు స్కాలర్షిప్స్ అనేది అప్లై చేస్తే వస్తాయి. దాంతో కొంత మేరకే ఖర్చు, ఇంటర్మీడియట్ కంటే తక్కువ ఖర్చులో అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఇదిలా ఉంటే సాధారణంగా వివిధ ప్రవేశ పరీక్షల కోసం విద్యార్థులు ప్రత్యేకంగా శిక్షణ తీసుకోవాలంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అలాంటిది స్థానికంగా అది ఉచితంగా పాలిసెట్కు సిద్ధమవుతున్న విద్యార్థుల కోసం తరగతులు నిర్వహిస్తుండటంతో విద్యార్థులు, తల్లిదండ్రుల నుండి కూడా మంచి స్పందన లభిస్తోంది.